హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈ వీడియో వచ్చేసి శుక్రవారం తీసిన వీడియో అండి. ఇక్కడ కొంచెం లేట్ అవుతుంది, మా మాన్యంతో అయితే కుదరక. ఇంకా ఆ రోజు నుంచి అయితే మా చిన్నోడికి కూడా స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయింది. అంతే అందరికీ తీయలేదండి, 10th class పిల్లలకి మాత్రమే స్కూల్ అయితే తీశారు. అది కూడా వీడు 7కి వెళ్ళిపోవాలి కాబట్టి వ్యాలింగ్లో అయితే 6:30కి బయలుదేరాలి. ఇంక పొద్దున్నే ఎవరికి అవ్వక మా నాన్న అయితే తీసుకెళ్తారు. వచ్చేటప్పుడు అయితే ఎవరో ఒకరు తీసుకొస్తారు, లేకపోతే ఆడే బస్సు మీద వస్తాడు. ఇంచుమించు మా తమ్ముడే తీసుకొస్తాడు. ఇంక పొద్దున్నే ఇంట్లో హడావుడైతే ఇలా ఉంది. మామూలుగా అయితే కొంచెం హడావుడి తక్కువ ఉంటుంది. స్కూల్ గురించి పొద్దున్నే క్యారేజ్ కూడా పంపించాలి కదండి. అంటే మా ఇంటి దగ్గర ఉంటే అక్కడి నుంచి దగ్గరే కాబట్టి ఎవరొకరు తీసుకెళ్తారు. ఇంక ఇక్కడ అంటే కొంచెం దూరం కదా మరి, ఇంక అందుకని చెప్పేసి క్యారేజ్ కూడా పెట్టేసే పంపాం. క్యారేజ్ కొంచెం పప్పు టమాటో చేసి బంగాళదుంప ఫ్రై అయితే చేసింది మా అమ్మ. వాళ్ళ బావ కూడా వెళ్ళిపోతుందంట, ఏడుస్తుంది మా మాన్య అయితేనే. ఇంక ఇక్కడైతే మేమిద్దరం పూజ అయితే చేసుకున్నాం. నేను చేసుకుని తర్వాత అయితే ఈయన ఇంకా ఇల్లంతా అయితే సాంబ్రాణి పొగ అయితే వేస్తున్నారండి. ఇంటి దగ్గర కూడా అలాగే వేస్తారు. ఇంక ఇక్కడికి వచ్చినా కూడా ఇంచుమించు రోజు విడిచి రోజు అయితే సాంబ్రాణి పొగ అయితే ఈయన వేస్తారు. ఇప్పుడు చూడండి, నా కెమెరాకి తెచ్చి ఎలా సాంబ్రాణి పొగ వేస్తారో. ఇగోండి, ఈయన చేసే పనులన్నీ ఇలాగే ఉంటాయి. ఇక ఇలాగే వేస్తారు, ఇలాగే కామెడీ మా ఇంట్లోని. ఇంక అందరూ ఇలాగే చేస్తారు ఇలాగే. ఇంక ఇలాగైతే నా సాంబ్రాణి పొగ వేసేసిన తర్వాత టిఫిన్ చేసేసి ఇప్పుడు మాకు ఇంకా ఒక ప్రయాణం అయితే ఉందండి. మాకంటే అందరికీ కాదు, మా తమ్ముడికి నాకు ఈయన అయితే ఒక చోటకి వెళ్ళేది ఉంది. ఇంక వెళ్దామని చెప్పి మేము పొద్దున్నే అయితే రెడీ అయిపోయాము. ఇంక టిఫిన్ చేసేసి బయలుదేరిపోయి ఇంక వెళ్దాం అనుకుంటున్నాం. ఇంక ఇక్కడైతే మేము బయలుదేరిపోయామండి. ఊరు ఏ ఊరు అంటే పెద్ద మల్లాపురం అని చెప్పి ఏజెన్సీ దగ్గర ఒక పని అయితే ఉండి మేము వెళ్తున్నాం, మేము ముగ్గురువే. ఇంక నిజం చెప్పాలంటే మాకు అసలు ఆ ఊరు తెలీదు, కానీ వెళ్ళాక తెలిసింది ఎంత బాగుందంటే నిజంగా ఊరు అంత బాగుంది. సేమ్ మారేడుమిల్లిలాగే ఉంది. చాలా కొండలు, తోటలు, వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి. కాకపోతే నాకు వీడియో తీయటానికి అయితే అవ్వలేదు. నేను ఫోన్ కార్లో పెట్టేసి అయితే దిగేవాళ్ళు. నాకు అంత అంటే చూడటమే సరిపోయింది. కొత్తగా ఉంది కదా, కొంచెం ఎగ్జైట్మెంట్ మీద నేను మొత్తం ఈ వీడియోస్ కూడా తీయడం మానేసాను. అలాగా ఒకవేళ తీసిన కాడి నుంచి మా పిల్లలు మమ్మల్ని ఊరుకోరేమో, మేము మమ్మల్ని తీసుకెళ్ళలేదు మమ్మల్ని తీసుకెళ్ళలేదు అని అప్పటికే మా మరదలు మా పిల్లలు కూడా అన్నారు, మేము కూడా వద్దాం కదా అని చెప్పేసి. ఇంకా అందుకని మొత్తం నేను అవన్నీ తీయడం మర్చిపోయానులేండి. వాళ్ళ గురించి ఏం కాదు, కుదరలేదు.
అంటే మనం
అనుకోకుండా వెళ్ళిన ప్లేస్ చూసామంటే ఆ ఎగ్జైట్మెంట్లో ఏం చేస్తున్నామో ఏంటో గుర్తుండదు కదా. మనం అనుకుని వెళ్తే అది ప్రిపేర్డ్గా ఉంటాం. కాకపోతే నేను అలా లేను. అంటే నాకు కొత్త ఇది, నేను ఊరు పేరు తెలుసు కానీ అంటే ఇలా ఉంటుంది ఏరియా అని అయితే నాకు తెలియదు. సేమ్ మారేడుమిల్లిలాగే ఉంది, మారేడుమిల్లి వెళ్ళినట్టే ఉంది. చిన్న చిన్న వాటర్ ఫాల్స్, దారంతా చిన్న చిన్న వాటర్ ఫాల్స్, కొండలు. కాకపోతే ఏంటంటే ఫోన్కి మాత్రం అసలు సిగ్నలే లేదండి. మేము వెళ్ళింది వచ్చే వరకు కూడా, మళ్ళీ కాకినాడ కత్తిపూడి వచ్చే వరకు కూడా మాకు సిగ్నల్ అయితే అస్సలు లేదు. ఫోను ఎవరెక్కడ ఉన్నామో కూడా తెలియలేదు. నిజంగా చెప్పాలంటే ఏరియా అయితే మాత్రం చాలా బాగుంది. మాకు తెలుసుంటే కనుక పిల్లల్ని మా మరదల్ని కూడా తీసుకెళ్దు. మాకైతే అసలు తెలియదు ఇలా ఉంటుందని చెప్పి ఏజెన్సీ అన్నారు కానీ అదేంటన్నదే మాకు అర్థం కాలేదు. అంటే ఎలా ఉంటుంది అన్నదే మాకు తెలియదు. మేము ఎప్పుడు రాలేదు ఈ సైడ్ అయితేని. ఇంకెలాగైతే చాలా బాగుంది. ఇంక నాకు ఇంకా చాలా క్లిప్పింగ్స్ అయితే తీసాను నేను, కానీ అవన్నీ పెట్టడం పెద్ద లెంతీ అయిపోతుంది కదా అని చెప్పేసి అయితే నేను పెట్టలేదు. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా సేమ్ మారేడుమిల్లిలాగే ఉంది, కాకపోతే బొంగు చికెనును అదే బొంగు బిర్యానీ అవి కనిపించలేదు. కానీ ఇంకా సేమ్ అయితే ఇంకా మేము వెళ్ళిన చోట నుంచి ఇంకో చోటకి వెళ్తే 2 కిలోమీటర్లు అయితే పెద్ద వాటర్ ఫాల్స్ ఉంటాయంట. ఇంక మేము వెళ్ళలేదు, ఎవరో లేరు కదా, మేమే కదా ఏం వెళ్తాంలే, ఇప్పుడు అందరూ వచ్చి ఉంటే సరదాగా వెళ్తే మేము, ఎవరు లేరు కదా మళ్ళీ మేము ముగ్గురుమే ఎందుకులే అని చెప్పేసి అయితే వెళ్ళలేదు. అక్కడ వాళ్ళు అయితే వెళ్ళమని చెప్పారు, వెళ్ళండి బాగుంటుంది 2 కిలోమీటరే కదా అన్నారు. కానీ మాకు ఇంక వెళ్ళాలనిపించలేదు, ఇంక ఇంటికి కూడా లేట్ అవుతుంది కదా అని చెప్పేసి అయితే మేము వెళ్ళిన పని వెళ్ళినట్టు చూసేసుకుని ఇంక మళ్ళీ వెంటనే మేమైతే మళ్ళీ ఇంటికి అయితే వచ్చేసాం. నిజంగా చాలా అంటే చాలా బాగుంది, చాలా చల్లగా కూడా ఉంది. ఎంత చల్లగా ఉంది ఇక్కడితో పోల్చుకుంటే అక్కడ ఇంకెంత చలి అంటే అంత చలి. పొద్దున్నే కూడా మాకు ఎందుకో మేము వెళ్ళేసరికి 1 గంట 12:30 అలా అయింది అంతే అండి. కానీ అప్పటికే చాలా చల్లగా అనిపించింది. కారులోనే ఏసీలోంచి కిందకి దిగితే చాలా చల్లగా అనిపించింది. ఇంకా అంత బాగుంది. ఇంకా చీకటైతే ఇంకా చాలా కష్టం కూడా ఈ రోడ్డు అంటే వెళ్ళడం అయితేని. ఇంక నిజంగానే నాకు ఒక మారేడుమిల్లి వెళ్ళినట్టే అనిపించింది. ఇంక మేము మళ్ళీ వెంటనే ఇంకా బయలుదేరిపోయాం భోంచేసేసి. ఇంకోండి మేము వచ్చే దారిలో అయితే అమ్మవారి గుడి వెళ్ళేటప్పుడు అయితే ఆగలేదు, వచ్చేటప్పుడు ఆగుదాంలే అని చెప్పేసి వెళ్ళేటప్పుడు ఆగలేదు. ఇంక ఇక్కడ అసలు ఎవ్వరు లేరు, ఏదో అక్కడక్కడ ఒక్కొక్క కారు కనపడుతుంది అంతే. మరి జనం ఎలా ఉంటున్నారు నాకు తెలియదు, కానీ జనం అయితే మాత్రం ఇల్లులు అవి మామూలుగానే ఉన్నాయి. ఇంకా కానీ చాలా బాగుంది కొండ మీద ఈ గుడి. అమ్మవారి పేరు కూడా నాకు సరిగా గుర్తులేదు, అంటే జస్ట్ దిగి దండం పెట్టేసుకుని వచ్చాం కదా, ఇంకా అందుకని పెద్ద తెలియలేదు. ఇంక ఈ ఉయ్యాలు ఎక్కుదామని అయితే నేను వెళ్ళాను, కానీ నాకు భయం వేసింది. అంటే కొంచెం ఇలా కిందకు ఉంది, నాకు మామూలుగానే కొన్ని కొన్ని అంటే చాలా భయం. మళ్ళీ ఒకవేళ ఊగేటప్పుడు ఏమన్నా నేను కానీ జారానంటే మళ్ళీ కిందకి వెళ్ళిపోతాను బాబాయ్ అని ఎక్కడానికి ట్రై చేశాను. కానీ ఇంకెక్కకుండా ఇంక నేను దండం పెట్టేసుకుని కారు దగ్గరికి అయితే వెళ్ళిపోయి ఇంక మేమైతే బయలుదేరిపోయాము. ఇంక ఈయనైతే కొన్ని అలా వీడియోలు అయితే తీసుకుని అయితే వచ్చారు. కానీ నిజంగా చెప్పాలంటే చాలా బాగుందండి. కూరగాయలు అవి కూడా చాలా ఉన్నాయి. మేమైతే ఇంకేం తీసుకోలేదులే, మా అమ్మ ఫోన్ చేస్తే ఇంకేం వద్దులే అందని చెప్పేసి ఇంకేం తీసుకోలేదు. చాలా రకాలైతే ఉన్నాయి. ఇంకా ఈ ముసలాయన ఒక్కరే కనబడుతున్నారు ఈ చుట్టుపక్కలంతా, ఇంకెవ్వరూ కనిపించట్లేదు ఇక్కడ. మరి ఎలా ఉంటున్నారో ఏమో నాకు తెలీదు. ఇలా అప్పుడప్పుడు ఒక్కొక్క ఆటో వెళ్తుంది అంతే, ఎప్పుడో అది కూడా చాలా రేరుగా వెళ్తుంది. ఇంకా చాలా అంటే బాగుందిలేండి. ఈసారి ఎప్పుడన్నా మొత్తం ఫ్యామిలీతో అయితే రావాలి.
వేసేయండి.
ఫ్యామిలీ అంటే మా పిల్లలు, మా మాన్యమ్మ, ఇంకా అందరితోటి మా మరదలు అవి తీసుకుని రావాలి. అలాంటప్పుడు అయితే మనం ఎంజాయ్ చేసినా పర్వాలేదు, ఇంకెవరు లేనిది మనం ముగ్గురు ఎందుకులే అన్నట్టు ఇంక మేము ఇంక అసలు ఎక్కడ ఆగలేదు, ఎక్కడ దిగలేదు. వెళ్ళి పని చూసేసుకుని మళ్ళీ వెంటనే వెనక్కి అయితే వచ్చేసాము.
టైమా?
ఇదిగోండి మా ప్రయాణం అయితే ఇలా అనుకోకుండా ఈరోజు ఇంత దూరం అయితే వచ్చాం, అనుకోలేదు.
4.
ఇంక అప్పటికప్పుడు అయితే వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళాము. మా పని అయితే అయిపోయింది. మేము మళ్ళీ ఇంకా ఇంటికి అయితే బయలుదేరిపోయాము. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే మా అమ్మ ఈరోజు అసలు నేను అరిసెల వీడియో ఫుల్ వీడియో పెడదామని అనుకున్నాను. పాపం మా అమ్మ నా గురించి వేయటం మానేసి అలా ఆగిపోయిందంట. ఇంక ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే నువ్వు వచ్చాక పెడది కానీ లే అని చెప్పింది. అయ్య బాబోయ్ హాయ్ అంటమ్మా.
అయ్య బాబు, ఇది ఎక్కడ గొడవ బాబోయ్.
చిచి.
ముద్దు పెట్ట. అయ్య బాబాయ్ పప్పు నీకా? అయ్యి వద్దు పిచ్చి తిను.
తింటావా? పచ్చి ఏం తింటావా బాబు?
అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. పాపం మా అమ్మ నువ్వు వచ్చాక వీడియో తీసుకుంది కానీ నేను వేసేస్తే మళ్ళీ తీయడానికి ఉండదు కదా అని చెప్పేసి ఇంక పాపం నేను వచ్చాక మొదలుపెట్టింది. ఎక్కువేం కాదులేండి, చాలా తక్కువ. అసలు నాకు ఇది కూడా నచ్చదు, అంటే నేను ఇది కూడా వద్దని చెప్పాను. నేను ఎప్పుడు పండక్కి కూడా ఓ వంటలు అయితే ఏం చేయించుకోను, పట్టుకెళ్ళను కూడా. వండించుకుంటే జంతికలు లేదా చెక్కప్పడాలు ఇంక ఇలాంటివి అంతే. ఎంత ఇలాంటి వంటలు అయితే నాకు అసలు నచ్చదండి. మేము తినరు అసలు, పిల్లలు అయితే అసలు తినరు. ఎప్పుడో తింటే ఈయనే తినాలి. ఇంకే సంవత్సరం మా అమ్మ మరీ పట్టెట్టింది, ఇంక బొత్తిగా ఎప్పుడు ఇలాగే పట్టుకెళ్ళకుండా ఉంటావా అలా ఇలాగా అని చెప్పేసి అందరూ.
ఇందులో ఇంకో డ్రాప్ చూపించాలి కదా.
అంటే నేను డీమార్ట్లో అవి ఇవి కొనుక్కుని పట్టుకెళ్ళిపోతాను, చిప్స్ అని అవని ఇవని ఇలాగే అలవాటు అయిపోయింది పిల్లలు చిన్నప్పటి నుంచి. పొటాటో చిప్స్ ఇలాంటివన్నీ మా తమ్ముడు తెచ్చేసేవాడు, ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఇంక ఇక్కడైతే పాకం ఎవరికీ సెట్ అవ్వట్లేదు.
ఇవాళ షుగర్లో దీన్ని మిస్టేక్ తీసుకుందాం అనుకుంటున్నాను.
ఈయనైతే ఫస్ట్లో ఎప్పుడో పాకం పట్టారంట, చాలా బాగున్నాయంటే, ఇప్పుడు కాదులేండి ఎప్పుడో.
చాలేమో,
ఇంకా అందుకని చెప్పి ఈయనైతే పిలిచాను. ఇంక ఈయన మా మరదలకు కూడా వచ్చు. నాకైతే ఇలా బెల్లం ఐటమ్స్ అయితే నాకు అసలు ఏమీ తెలియదు, స్వీట్ ఐటమ్సే నాకు పెద్దగా అలవాట్లేదు.
చాలా.
ఇంక ఈయనైతే చూస్తున్నారు. ఇంక ఈయన చూసిన తర్వాత పిండి వేసేసి అరిసెలు అయితే కొంచెం నల్లగా అయినట్టు అనిపించింది, కానీ నిజంగా అరిసెలు అయితే ఈ సంవత్సరం చాలా బాగున్నాయి. అసలు నేను ఎప్పుడు ఒక్కటి కూడా తిన్నాండి, అలాంటిది నేనే తిన్నాను చాలా వరకు. నువ్వు పప్పు వేసి అరిసెలు చాలా గుల్లగా వచ్చినాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. కొన్ని అరిసెలు కొంతమంది వండుతారు కొంచెం మెత్తగా ఉంటాయి, కానీ ఇవైతే చాలా క్రిస్పీ క్రిస్పీగా అయితే ఉన్నాయి. ఎంత టేస్టీగా ఉన్నాయంటే నిజంగా అంత బాగున్నాయి. అంటే చాలా తక్కువే కదండి, ఎన్ని కేజీ 2 కేజీలు ఏమో నాకు అంత ఐడియా లేదు చేసింది మొత్తానికేనే. నిజంగా ఈ సంవత్సరం చాలా బాగున్నాయి అరిసెలు. నువ్వుపప్పు ఎక్కువ వేసి చేసింది, కొంచెమే కాబట్టి అంత టేస్ట్ వచ్చింది అనుకుంటాను. నేనైతే బాగానే తిన్నాను, ఇప్పుడే తిన్నాను, ఎప్పుడు తినలేదు. ఇంకా తర్వాత మళ్ళీ పొంగడాల పిండి అయితే కలిపింది. మళ్ళీ పొంగడాలు తింటానండి, ఏదైనా ఎవరైనా గృహప్రవేశాలకి అవి ఇచ్చి 1 2 పెట్టి నేనే తినేస్తాను. ఇంకా అందుకని చెప్పేసి పొంగడాలు కూడా చేసింది కొన్ని. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, 12 అలా అయిపోయినట్టుంది. అంటే నా గురించి ఆపేసిందంట, వచ్చిన తర్వాత వీడియో తీసుకుంటాను కదా అని చెప్పేసి ఆపేసిందంట. మా అమ్మ కూడా అన్నీ తెలిసిపోతున్నాయి ఇంకా, అందుకని నేను లేకపోతే ఏం తీయట్లేదు, వండట్లేదు. వండినా నేనేమో సరిగా తీయట్లేదు, నాకేమో మాన్యం అట్రా ఇట్రా అంటే ఇంకా అలాగా దాంతో సరిపోతుంది, నేను తీయట్లేదు. మా తమ్ముడికి రోజు అక్కడి నుంచి వచ్చేసరికి అయితే మొత్తం కళ్ళు ఇన్ఫెక్షన్ అయిపోయినట్టు అయిపోయింది, కళ్ళు కలక వచ్చేసినట్టు వచ్చేసింది. పాపం ఏమైందో తెలీదు, కానీ కళ్ళు కలకైతే కాదులేండి, అలా వచ్చేసింది అంతే. ఇంకా పొద్దున్నుంచి అయితే మా సోనిగాడికి ఆమ్లెట్లు అవి వేసి పెట్టారంట. ఇంకా అన్నం నేను లేకపోతే తింది కదా, మళ్ళీ నాకు వచ్చాక మళ్ళీ నా పని నాదే. నేను దీనికైతే అన్నం తినిపించేసి నేను కూడా స్నానం అది చేసేసి మేము కూడా తినాలి. తినేసి ఇంకా పడుకోవడమే. పొద్దునుంచి అయితే కారులో వెళ్ళినా కూడా ప్రాణం చాలా అలసిపోయినట్టు అయిపోయింది, చాలా దూరం కదా. ఇంక ఇక్కడైతే మా మరదలో నేను మా పెద్దోడు అయితే కూర్చున్నాం. ఈ రోజుకి వీడియో మాత్రం ఇక్కడితో ఇంతే అండి. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సపోర్ట్ చేయండి. కాకపోతే మీరు వీడియోస్ బాగానే చూస్తున్నారు కానీ ప్రతి వీడియోకి అయితే నేను ఇది కంటిన్యూస్గా చెప్తానే ఉంటున్నాను. లైక్స్ అయితే మాత్రం చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇంక ఇక్కడైతే మా మాన్యంతో ఫుల్ బిజీ మాకు నైట్ అంతానే ఇంక ఇలాగే ఉంటుంది. ఓకేనండి, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.